గోదావరిఖని సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో బుధవారం భగవాన్ సత్యసాయి బాబా శతజయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు సత్యసాయిబాబా ఆలయ ఆవరణలో నూతనంగా నిర్మించిన సత్యసాయి కళ్యాణ మండపాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన సత్యసాయి సేవా సంస్థలు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పి వెంకట్రావు, రాష్ట్ర గ్రామ సేవా మెంబర్ పెద్దపల్లి జిల్లా ఇన్ఛార్జ్ టి వెంకట నరసింహారెడ్డి పాపిరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. అంతకుముందు ముఖ్య అతిథులకు సత్యసాయి సేవా సమితి సభ్యులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అతిథులు జెండా ఆవిష్కరణ చేసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ భగవాన్ సత్యసాయి బాబా శత జయంతి వేడుకలను ప్రపంచవ్యాప్తంగా పండుగలా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. గోదావరిఖనిలో శత జయంతి వేడుకల్లో భాగంగా కళ్యాణ మండపం ప్రారంభోత్సవం చేసుకుని పేద పిల్లలను ఉచితంగా జరుపుకోవడానికి సమాజానికి అంకితం చేయడం జరిగిందని వెల్లడించారు. అలాగే నవంబర్ 15 నుండి 30 వరకు ప్రశాంతి నిలయంలో కొలువై ఉండే 15 రోజుల పాటు 12 లక్షల మంది హాజరు కానున్నారని, వారికి అన్ని రకాల వసతులు కల్పించడం జరుగుతుందని తెలిపారు. స్వామివారి దివ్యాశీస్సులు పొందడానికి భక్తులు ప్రశాంతి నిలయానికి రావాలని కోరారు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి వేడుకల శుభ సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకుంటున్న ఈ విశిష్టమైన వాతావరణంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు అవతరించి నేటికి 100 వసంతాలు పూర్తి చేసుకుంటున్న ఈ కార్యక్రమంలో గోదావరిఖని పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సత్యసాయి సేవా మందిరానికి సందర్శించుకోవడం జరిగింది. ఈరోజు ఒక చక్కటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఏంటంటే శ్రీ సత్యసాయి కళ్యాణ మండపం పేరిట ఎన్నో వందలాది కుటుంబాలకు, నిరుపేదలైన కుటుంబాలు ఎవరైనా శక్తి లేక వాళ్ళ ఇళ్లల్లో శుభకార్యాలు కానీ చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకి ఉచితంగా ఈ యొక్క కళ్యాణ మండపాన్ని అందించే క్రమంలో సత్యసాయి సేవా సమితి గోదావరిఖని వాళ్ళు సంకల్పించుకున్న ఈరోజు ప్రారంభించుకున్న ఈ కార్యక్రమం చక్కటి సేవా కార్యక్రమం. ఇది సమాజానికి అతి ఉపయోగకరమైన సేవా కార్యక్రమం. ఇది భగవంతుని యొక్క శత వర్ష జన్మదిన వేడుకల శుభ సందర్భంలో సమాజానికి అంకితం చేసుకున్న ఒక చక్కటి సేవా కార్యక్రమం. ఇకపోతే స్వామివారు ప్రశాంతి నిలయంలో ఈ నవంబర్ 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు, అంటే 15 రోజులు సుమారు ఒక 12 లక్షల మంది వస్తున్న క్రమంలో చక్కటి ఏర్పాట్లు జరుగుతున్నాయి ప్రశాంతి నిలయంలో. వారందరికీ టెంపరీ అకామిడేషన్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఉచితంగా అందించే క్రమంలో ప్రశాంతి నిలయ వర్గాలు విశేషమైన రీతిలో ప్రయత్నాలు సలుపుతున్నారు. అందరం కూడా స్వామివారు అందించిన ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ప్రతి ఒక్కరం కూడా, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా ఆ రోజు ఈ 15 రోజుల్లో మీకు వీలైన రోజుల్లో మీరు ప్రశాంతి నిలయం ఇచ్చేసి స్వామివారిని ఆ మహాసమాధిని దర్శించుకొని మన కోరికలు చెప్పుకొని స్వామివారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు అందుకోవాల్సిందిగా సవినయంగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఒక చక్కటి అవకాశం. స్వామి 100వ జన్మదిన వేడుకల్లో ఇది జన్మకొక శివరాత్రి అంటారు చూసారా, ఇది ఈ జన్మకు మనకు లభించిన ఒక చక్కటి అవకాశం. ఈ అవకాశాన్ని జారవిడ్చుకోకుండా మరు జన్మలో మనం ఎట్లా ఉంటామో మనకు తెలియదు. భగవంతుడు అందించిన ఈ సువర్ణ అవకాశాన్ని స్వామి యొక్క దివ్యానుభూతిని పొందాలంటే, స్వామి యొక్క ఆశీస్సులు పొందాలంటే ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతి నిలయం ఇచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు పొంది మీ కుటుంబాలు చల్లగా ఉండాలన్నదే సత్యసాయి సేవా సంస్థల యొక్క ప్రగాఢమైన కోరికగా, ప్రగాఢమైన విజ్ఞప్తిగా నేను అందరికీ విన్నవించుకుంటున్నాను.
ప్రతి గురువారం ఎవరు వచ్చినా రాకున్నా 6 గంటలకు వచ్చి విష్ణు సహస్రనామంతో స్టార్ట్ చేసి భజన పూర్తి 8:30 వరకు కూడా ఇంటి తీసుకెళ్ళిపోయేవాడు. ప్రతి సిన్సియర్ స్వామి అనుగ్రహంతో వారు ఇక్కడ భజనలు కోఆర్డినేటర్గా వివరించినప్పుడు అనేక మందికి భజన నేర్పించాడు, వేదం నేర్పించాడు, విష్ణు సహస్రం నేర్పించాడు స్వామి. అందుకేమో వారిద్దరు పిల్లలు కూడా పుట్టపర్తిలో ప్రశాంతి నిలయంలో చదువుకున్నారు. వారు ఇప్పుడు చాలా వెల్ సెటిల్డ్, ఒకరు బెంగళూరులో, ఒకరు లండన్లో ఇక్కడ ఉంటారు. వారంతా కూడా స్వామి దయతోటి ఇంత గ్రేస్ తోటి రావడం జరిగింది. ఈ పైసలు మనం ఏం చేసుకుంటాం వెంకటస్వామి గారు, ఏదైనా ఉపయోగపడితే బాగుండేది, పరులకు ఉపయోగించే స్వామి కోరుకుంటే అదే సంతోషం కదా అని చెప్పేసి వారు అనడం జరిగింది. కాబట్టి వారికి, వారి కుటుంబానికి స్వామి అనుగ్రహం నిండుగా దండిగా ఉండాలని మనందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు వారికి మన సత్యసాయి సేవా సంస్థ ద్వారా, గోదావరిఖని ద్వారా చిన్న శాల్వాతోటి సత్కరించే కార్యక్రమం ఉంటుంది. ఈలోపు ఈ కార్యక్రమాన్ని అడగగానే సార్ ఒప్పుకున్నారు.
ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి సేవా సంస్థలు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు వెంకటస్వామి, సత్యసాయి కళ్యాణ మండపం నిర్వాహకుడు సివి నాగేశ్వరరావు, సత్యసాయి సేవా సమితి గోదావరిఖని సమితి కన్వీనర్ ఎం శంకరయ్య, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బి వెంకటస్వామి, డివైసి ఉదయ్ కుమార్, జిల్లా సేవల కోఆర్డినేటర్ హనుమంతరావు, మల్లయ్య, సుబ్బ రాంబాబు, రాజేశం, కన్వీనర్లు బొల్లం లక్ష్మీనారాయణ, నూక రమేష్, ఎం శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.